Hello guys, liver fry ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో ఇప్పుడు చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా వేగించుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగించుకోవాలి. మీకు నచ్చితే కనుక టమాటో పీసెస్ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ముందుగా శుభ్రం చేసుకుంటున్న లివర్ పీసెస్ని కూడా బాగా వేగించుకోవాలండి. సిమ్లోనే ఉడికించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. Two spoons garam masala, two spoons కారం పొడి వేసుకొని నీసు వాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి. లివర్స్ కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఈ లివర్ ఫ్రైని గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, శరీరంలో రక్తం తక్కువ ఉన్న వాళ్ళు తింటే కనుక రక్తం అనేది శరీరంలో చేరుతుందండి. అంతేనండి, లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Please subscribe. Thank you.